మళ్ళీ.
మాకు బస్సులు వస్తలేవు.
అమ్మా, స్కూల్ ఎన్ని గంటలకు ఇడిచిందమ్మా? బస్సు ఎప్పటి వరకు రాలేదు? టైం ఎంత అయింది ఇప్పుడు? రేపు ఉన్నాం.
చెప్పాలా? మాకు బస్సులు వస్తలేవు. మాకు 4:45కి ఇడుస్తారు స్కూల్. మాకు 10th class ఉన్నాం కానీ మాకు బస్సులే వస్తలేవు అసలు. ఇప్పుడు 7 అవుతుంది టైం. మేము ఏం చేయలేము. మాకు వర్క్ ఏంది అసలు? ఎగ్జామ్స్ ఉన్నాయి. మేము ఏం చేయలేము. మాకు బస్సులు వస్తలేవు. ప్లీజ్ కొంచెం దయచేసి మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు బస్సు వేపియండి ప్లీజ్. మాకు టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 7:30 దగ్గర వస్తుంది. మాకు ఏం చేసుకున్నా మాకు టైం సరిపోతలేదు. మాకు ఎట్లనైనా వేసి మాకు బస్సులు అయింది. మేము ఎన్నిసార్లు అడిగినా కానీ మాకు ఒక 2 టైమ్స్ అట్లా చెప్తూ 2 డేస్ వేస్తారు, మళ్ళీ వేస్తలేరు. మాకు ఖచ్చితంగా బస్సులు కావాలి. మాకు స్కూల్ ఇడవక ముందే బస్సులు వెళ్ళిపోతున్నాయి. మేము అసలు ఈ టైం వరకు ఇక్కడనే ఉంటున్నాం, చీకటి ఉంటుంది. మేము ఏం చేయలే అసలు.
చెప్పండి. ఇంకెవరన్నా ఇక్కడ రండి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.